Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వైసీపీ నాయకులు కానీ, రోజా గారు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, చాలామంది వాళ్ళు వైసీపీ వాళ్ళు లోకేష్ గారిని ఆయన మాట తీరు గురించి కానీ, ఆయన విధానం గురించి కానీ, రామ్ గోపాల్ వర్మ ఒకతను సినిమా తీసిన వాడు, వీళ్ళందరూ కూడా ఒక ఏదో పేరు పెట్టి ఏమీ రాదు, ఏమీ చేత కాదు అని చెప్పి అతన్ని అంటే లోకేష్ గారిని కొద్దిగా అవమానకరంగా మాట్లాడేవారండి. అలాగే లోకేష్ గారిని ఈ ఏమీ రాదు ఏమీ రాదు అన్నసరికి నిజంగానే అదొక ఛాలెంజ్ అనమాట, ఒక ఇన్స్పిరేషను. జనరల్గా తెలివి గల వాళ్ళు ఎవరైనా సరే అంటే బాధపడుతూ కుంగిపోతారు, కృషించిపోతారు. కానీ తెలివైన వారు ఏం చేస్తుంటారంటే వాళ్ళ అన్న మాటలను ఒక పట్టుదలగా తీసుకొని వాళ్ళు ఏంటో అని ప్రూవ్ చేస్తుంటారండి. అలాగే ఆయన మాట తీరులో మార్పు వచ్చింది. ప్రత్యేకంగా విద్యాశాఖని, IT శాఖని తీసుకున్నారండి. తీసుకుని అంటే విద్యార్థుల్లో నిజమైన అదే ఏదో పై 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 అంటే బడి అందాన్ని అది సామాగ్రి పెట్టడం కాకుండా నిజంగా అయిన విద్య, ఒక ఉన్నత ప్రమాణాలతో ఉన్న విద్యను అందించడం, పిల్లలందరూ కూడా జాయిన్ చేయాలని ఆలోచించడం, వాళ్ళు ఏం జరుగుతుంది ఇప్పుడు ఒక విద్యని సంస్కరించాలంటే పిల్లలు, టీచర్లు కూడా దానికి హెల్ప్ చేయాలండి. ఆ టీచర్లు కూడా బాగా చెప్పాలి పాఠాలు, పిల్లలకి అర్థం అవ్వాలి. మన దగ్గర ఎక్విప్మెంట్ ఉన్నంత మాత్రాన లేదంటే ఫెసిలిటీస్ ఉన్నంత మాత్రాన చదువు రాదండి. అది దానికి తగ్గ టీచర్లు, ఆ తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా సమన్వయంతో కృషి చేయాలి. నేను టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, చాలామంది నా అనుభవంతో చెప్తున్నాను, చాలామందిని అంటే ఏమీ రాదు, వీడు ఏమి చదువుకోలేడు అన్న వాళ్ళందరూ కూడా బాగా చదివించి కలెక్టర్ని, ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని, గ్రూప్ 1 ఆఫీసర్లు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. అది ఇవన్నీ కూడా చూడడానికి సినిమాల్లో ఉంటుంది. ఏదో రోడ్డు మీద తిరిగి అతను భిక్షాటన చేసే పిల్లలు పెద్ద పెద్ద రిక్షా తొక్కుకుంటూ, ఆటో నడుపుకుంటూ, కారు డ్రైవ్ చేసుకుంటూ పెద్ద ఆఫీసర్ అయిపోయాడని చూపిస్తుంటారు. అయితే లోకేష్ గారు రీసెంట్గా నెల్లూరు వెళ్ళారండి, అది విఆర్ స్కూల్ ఓపెనింగ్కి. వేస్తే అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మన నారాయణ గారు, నారాయణ స్కూల్స్, అలాగే నా మంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారు ఉన్నారు. అక్కడ మున్సిపల్ కమిషనర్కి దృష్టికి ఒక విషయం తెలిసింది. ఏంటంటే బడిబాట కార్యక్రమం పెడుతున్నప్పుడు వెంకటేష్ అండ్ పెంచలయ్య ఇద్దరు పిల్లలు వాళ్ళు భిక్షాటన చేసుకుంటున్నారండి. రకరకాల కారణాలండి. ఇక్కడ పిల్లలు చదువుకోవట్లేదంటే కారణం సమాజం ఒకటే కాదు, ఆ తల్లిదండ్రులకి ఏ గొడవలు వచ్చి, లేదంటే ఆర్థికంగా ఏదో చెడు అలవాట్లుండి తండ్రి మృతి చెందటం, తల్లి వేరే వ్యాధిగ్రస్తతో ఉండటం, దీనివలన పిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఒక అనాథలుగా ఉంటుంటారంటారండి. అటువంటి ఏమీ చేయలేక చుట్టాలు కూడా దగ్గర తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు ఇంకా భిక్షాటం చేయడం, లేదంటే చెత్త కాగితాలు ఏరుకోవటం ఇటువంటి చేస్తుంటారు. అటువంటి ఇద్దరు పిల్లల్ని పెంచలయ్య, వెంకటేష్ లోకేష్ గారి దృష్టికి వచ్చిందండి. ఈ బడిబాట కార్యక్రమంలో నెల్లూరు విఆర్ స్కూల్ ఓపెనింగ్లో వాళ్ళని తీసుకొచ్చేసరికి వాళ్ళకి చక్కగా వాళ్ళని చదివించమని చెప్పేసి చెప్పారన్నమాట అండి. అయితే వాళ్ళు ఎవరో ఒకసారి చూద్దాం. ఇక్కడ వెంకటేష్, పెంచలయ్య వీళ్ళు భిక్షాటన అంటే ఎందువలన తల్లిదండ్రుల యొక్క ఏదో ప్రాబ్లం ఉంది ఇక్కడ. వీళ్ళిద్దరే కాదు, ఇటువంటి అనాథ బాలలు ఎంతోమంది ఉంటారండి. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలి, లేదంటే కొన్ని సంస్థలు ఉంటాయి, స్వచ్ఛంద సేవా సంస్థలు, వాటి దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చర్యలు ఉంటాయి, వాళ్ళకి సహాయం చేయబడుతుంది. ఈ ఇద్దరి విషయంలో చాలామంది ఏమంటుంటారంటే మాటలు ఉంటాయి, వాళ్ళకి ఆ సహాయం చేస్తాం ఈ సహాయం చేస్తాం అని చెప్తుంటారు. కానీ లోకేష్ గారు ప్రత్యక్షంగా వాళ్ళిద్దరిని పిలిపించి వాళ్ళని స్కూల్లో ఒక జాయిన్ చేసి వాళ్ళకి ఫార్మ్ అందజేసి వాళ్ళ బాగా చదివిస్తానని చెప్పారండి. అంటే విషయం ఏంటంటే భిక్షాటన చేసి లేదంటే ఇంతవరకు లేని వాళ్ళు సడన్గా స్కూల్కి వస్తానంటే దానికి వెనకాల అంటే కొద్దిగా ప్రమాణాలు ఆ టీచర్లు కూడా కృషి చేయాలి. ఏదైనా స్వచ్ఛంద సంస్థలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఏజ్ ప్రకారం చూసుకున్నట్లయితే ఏదో 5వ క్లాసు 6వ క్లాసు అనుకోండి, కానీ వాళ్ళకి ఫండమెంటల్స్ రావు. ప్రత్యేకమైన తరగతులు నిర్వహించి ఎవరైనా ముందుకు వచ్చి డిగ్రీ చదివేవాళ్ళు, ఆ ఊరు వాళ్ళు డిగ్రీ చదివేవాళ్ళు లేదా ఇంజనీరింగ్ చదివేవాళ్ళు ఒక 1 అవర్ 2 అవర్స్ సండేనో ఇటువంటి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని ఇటువంటి వాళ్ళు, వీళ్ళనే కాదు ఇతరని కాదు, ఇటువంటి వాళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి ఫండమెంటల్స్ ఇప్పుడు ఆ ఏజ్ ప్రకారం వాళ్ళు 5వ క్లాస్ కానీ అంత నాలెడ్జ్ లేదు. వాళ్ళు ఏం చేయాలి, 5వ క్లాస్లో జాయిన్ చేసి first, second, third, fourth, fifth intensive coaching, ఆ ఇంటెన్సివ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని ఒక 5వ క్లాసు ఎంతైతే ఉందో అంత ప్రత్యేకమైన తరఫీదు ఇవ్వాలి, ఒక స్పెషల్ కోచింగ్ ఇవ్వాలన్నమాట అది. అయితే ఇక్కడ చూద్దాం అసలు ఏం జరిగిందన్నది.
ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ్య, వెంకటేశ్వర్లు, నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చదవాలని అనుకుంటున్నాం, మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తత తీసుకుని కేవలం హై స్కూలే కాదు, ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
ఇక్కడ ఏం జరిగింది, జనరల్గా వాళ్ళు ఎవరు ఒకళ్ళకి అప్పచెప్పేస్తుంటారు, ఎవరో ఒకళ్ళకి మీరు ఇది చేసేయండి వీళ్ళిద్దరూ చూసేయమని చెప్తుంటారు.
గోపాలకృష్ణ ద్వివేది గారు కూడా ఒక సందర్భంలో కాకినాడలో ఒక స్కూల్లో జరిగింది. అక్కడ నేను అది ప్రత్యక్షంగా చూశాను. ఆయన గోపాలకృష్ణ ద్వివేది గారు కలెక్టర్గా ఉండగా సేమ్ ఇలాంటిదే జరిగిందనమాట అండి. ఒక ఫేమస్ స్కూల్కి అక్కడ అప్పచెప్పడం జరిగింది అది. అలాగే లోకేష్ గారు అసలు ఆయన స్థాయికి ఒక IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి కింద స్థాయి చాలామంది ఉంటారు. కానీ ఆయన దృష్టికి వచ్చిన వెంటనే ఇటువంటి వారిని వాళ్ళు జాయిన్ చేసుకోవటం, తర్వాత ఉన్నత విద్య కూడా అయ్యేంతవరకు కూడా తను దత్తత తీసుకుని వాళ్ళని చదివిస్తా అని చెప్పేసి ఆ హామీ ఇవ్వటం, ఇది ఎలా ఉందంటే అనాథ పిల్లలకు ఒక ఆశ జ్యోతిలాగా ఉందండి. ఇది ప్రభుత్వాలు ఏ చెప్తుంటాయి, బిల్డింగ్లు కట్టించేసాం, బోర్డులు పెట్టేశాము అంటుంటారు, కానీ అది ఎంతవరకు రీచ్ అయిందో కూడా చూసుకోవాలండి. వాళ్ళు ఆ చదువు ఎలా ఉంది, వాళ్ళ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, స్పెషల్ క్లాసులు ఏమైనా పెట్టాలా, లేదంటే ఆ రెగ్యులర్ టీచర్లు కాకుండా గవర్నమెంట్ కూడా ఆలోచించాలండి. ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ పెట్టి ఒక ట్యూటర్స్ని పెట్టుకుని 1000 రూపీస్ 2000 అంత 1 అవర్కి ఇచ్చి చాలామంది నిరుద్యోగులు ముందుకు వస్తారు. వాళ్ళు 3000 నిరుద్యోగ వృత్తి ఇస్తానంటున్నారు, వాళ్ళని కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇది వాళ్ళు ఆ నిరుద్యోగ వృత్తి తీసుకుంటూ ఒక 1 అవర్ దగ్గరలో ఉన్న స్కూల్స్కి వెళ్ళి వాళ్ళని వాళ్ళకి ఏదైనా చెప్పమని చెప్పచ్చు, లెక్కలో లేకపోతే సైన్సో వాళ్ళకి వచ్చిన సబ్జెక్టులు వాళ్ళు చెప్పినట్లయితే ఒక 1 అవర్ ఎంత వర్క్ చేసినట్లయితే వాళ్ళందరూ కూడా నిరుద్యోగ వృత్తి కూడా వచ్చినట్టు అవుతుందన్నమాట. ఇటువంటి మనందరూ కూడా విన్నప్పుడు కొద్దిగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఇది నిజమేనా సాధ్యమేనా అని. అటువంటి వాళ్ళు నిజంగానే ఆ పెంచలయ్య వెంకటేష్ ఇద్దరు కూడా బాగా కష్టపడి చదువుకుని మంచి ఎగ్జామ్స్ బాగా పాస్ అయ్యి బాగా చదువుకొని, ఎందుకంటే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి దత్తత తీసుకున్నారంటే స్పెషల్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారో అంతా కూడా ఒక సంస్థగా అప్పచెప్పబడుతుంది. వాళ్ళు తప్పకుండా వాళ్ళు అభివృద్ధి వచ్చేలాగా చూస్తారండి. ఇది.